యాదాద్రి జిల్లా భారీ అగ్ని ప్రమాదం జరిగింది. బృందావన్ ఫార్మా కంపెనీలో రియాక్టర్లు పేలిపోయాయి. భారీ శబ్దాలతో మంటలు ఎగిసిపడ్డాయి. ఈ ఘటనలో ఇద్దరు సెక్యూరిటీ గార్డులు, నలుగురు కార్మికులకు గాయాలయ్యాయి. గాయపడిన వారిని సమీప ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. ఎల్లగిరి శివార్లో ఈ ఘటన జరిగింది.
రిసీవరా చెప్పలేము, అది కూడా వెళ్తుంది.
యాదాద్రి జిల్లాలోని చౌటుప్పల్లో భారీ పేలుడుతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. చౌటుప్పల్ మండలం ఎల్లగిరి శివార్లో ఉన్న బృందావన్ ఫార్మా కంపెనీలో రెండు రియాక్టర్లు అణు బాంబుల్లా ఒక్కసారిగా పేలిపోవడంతో పరిసర ప్రాంతాలు కుదేలయ్యాయి. భారీ శబ్దాలతో చోటు చేసుకున్న ఈ పేలుళ్లు స్థానికుల్లో తీవ్ర భయాందోళనకు దారితీశాయి. పెద్ద పెద్ద బాంబులు పేలినట్లుగా శబ్దాలు వచ్చాయని స్థానికులు చెప్తున్నారు. సమాచారం అందుకున్న వెంటనే డీఎస్పీ మధుసూదన్ రెడ్డి ఘటనా స్థలానికి చేరుకొని పరిస్థితిని సమీక్షించారు. ప్రమాద సమయంలో కంపెనీలో మొత్తం 11 మంది ఉద్యోగులు ఉన్నట్లు డీఎస్పీ మధుసూదన్ రెడ్డి తెలిపారు. ఫైర్ సిబ్బంది దాదాపు 3 గంటల పాటు శ్రమించి మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. చౌటుప్పల్ ప్రాంతంలో తరచూ ఫార్మా కంపెనీల్లో రియాక్టర్ల పేలుళ్లు జరుగుతుండటంతో ప్రజలు భయాందోళన వ్యక్తం చేస్తున్నారు. తరచుగా ప్రమాదాలు జరుగుతుంటే అధికారులు ఏం చర్యలు తీసుకుంటున్నారని స్థానికులు ప్రశ్నిస్తున్నారు. మరోవైపు కంపెనీ యాజమాన్యంపై తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తమవుతోంది. కనీస భద్రతా చర్యలు తీసుకోకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడమే ఈ ప్రమాదానికి కారణమని కార్మికుల కుటుంబాల సభ్యులు ఆరోపిస్తున్నారు. ప్రమాదంలో ప్రాణ నష్టం జరిగితే బాధ్యత ఎవరిది అనే ప్రశ్నలు స్థానికంగా వినిపిస్తున్నాయి. అగ్ని ప్రమాదానికి సంబంధించిన అప్డేట్స్ మా ప్రతినిధి అశోక్ అందిస్తారు. అశోక్, స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు, కనీసం భద్రతా చర్యలు చేపట్టట్లేదు, అధికారులు ఏం చేస్తున్నారు అని. సో ఈ ఘటనకు సంబంధించి మీ దగ్గర ఉన్న ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి?
అరుణ, చౌటుప్పల్ భూదాన్ పోచంపల్లి పరిసర ప్రాంతాల్లో ఫార్మా కంపెనీలో రియాక్టర్లు పేలడం అనేది సర్వసాధారణంగా మారినటువంటి పరిస్థితి. ఎందుకంటే అక్కడ పరిశ్రమల శాఖకు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఇటు పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఎప్పుడు నిత్యం పర్యవేక్షణ చేయాలి. నెలకు ఒకసారి అక్కడికి వెళ్ళి క్షేత్రస్థాయిలో పూర్తి స్థాయిలో రియాక్టర్లతో పాటు రక్షణ చర్యలు తీసుకుంటారా లేదా అని కూడా పర్యవేక్షణ చేయాల్సి ఉన్నప్పుడు కూడా కార్యాలయాలకు పరిమితం అవుతూ ఫార్మా కంపెనీలు ఇచ్చేటువంటి హామీలకు లొంగిపోతూ కూడా తప్పుడు రిపోర్ట్లు ఇచ్చి కూడా అక్కడ మొత్తం అంత సవ్యంగా ఉందని చెప్పేసి చెప్పి రిపోర్ట్లు ఇచ్చి ఇస్తున్నటువంటి నేపథ్యంలోనే ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ సంవత్సరం ఇప్పటి వరకు అంటే ఫిబ్రవరి నెల ప్రస్తుతం సెకండ్ వీక్ నడుస్తుంది. ఈ సెకండ్ వీక్ వరకు రెండో ప్రమాదం అంటే జనవరిలో ఒక ప్రమాదం జరిగినప్పుడు కూడా అది బయటికి రాకుండా చూస్తున్నట్టు మనకు సమాచారం అందుతుంది. తాజాగా చౌటుప్పల్ మండలం ఎల్లగిరి సమీపంలో ఉన్నటువంటి బృందావనం ఫార్మా కంపెనీలో నిన్న రాత్రి జరిగినటువంటి రెండు రియాక్టర్ల పేలుడు జరిగినటువంటి ఘటనలో మొత్తం ఆరుగురు గాయపడ్డట్టు తెలుస్తుంది. నలుగురు అని చెప్పి చెప్తున్నప్పుడు కూడా ఆరుగురు గాయపడ్డట్టు మనకైతే ప్రాథమికంగా సమాచారం అందుతుంది. దాదాపు 3 గంటల పాటు రెండు రియాక్టర్లు పేలినటువంటి నేపథ్యంలోనే భారీ శబ్దంతో ఒక ఆ పరిసర ప్రాంతంలో ఒక ఏదైతే పేలులు జరిగితే శబ్దం ఏ విధంగా వస్తుందో ఆ శబ్దం వచ్చినటువంటి నేపథ్యంలోనే ప్రజలు కూడా ఉలిక్కిపడి అసలు ఏం జరుగుతుందో అర్థం కాక ఇళ్ల నుంచి బయటకు వచ్చినటువంటి పరిస్థితి నెలకొన్నది. ఆ తర్వాత దట్టంగా ఆ మంటలు అలుముకోవడం, అదే సమయంలో పొగ కూడా వ్యాపించినటువంటి నేపథ్యంలోనే ఊపిరాడక స్థానికులు తీవ్ర స్థాయిలో ఇబ్బందులు పడ్డారు. వెంటనే ఫైర్ శాఖకు సంబంధించినటువంటి సిబ్బందితో పాటు స్థానిక ఏసీపీ మసూన్ రెడ్డి కూడా సమాచారం అందించినటువంటి నేపథ్యంలోనే హుటాహుటిన పోలీసులు ఫైర్ సిబ్బంది కూడా అక్కడికి వెళ్లి దాదాపు 3 గంటల పాటు శ్రమిస్తే మంటలు అదుపులోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే ఇంకా అక్కడ పొగ రియాక్టర్లు పేలినటువంటి ప్రాంతం నుంచి కంపెనీ నుంచి పొగ కూడా వస్తున్నటువంటి నేపథ్యంలోనే స్థానికులతో పాటు చిన్నపిల్లలు కూడా ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే మొత్తం ప్రమాదానికి ఇక్కడ ఉన్నటువంటి అధికారులు క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ చేయకపోవడం, అదే సమయంలో కంపెనీలో ఫార్మా కంపెనీల నిర్వాహకులు యజమానులు సరైనటువంటి రక్షణ చర్యలు తీసుకోకపోవడంతో తరచుగా ప్రమాదాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే కార్మికుల ప్రాణాలు గాల్లో కలుస్తున్నాయి. నిత్యం గాల్లో దీపంగా మారినటువంటి నేపథ్యంలోనే ఇప్పటికైనా అధికార యంత్రాంగంతో పాటు కంపెనీలు ఎవరైతే రక్షణ చర్యలకు పాటించకుండా నిబంధనలకు తూట్లు పొడుచు కూడా వ్యవహరిస్తున్నటువంటి ఫార్మా కంపెనీల మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా స్థానికులతో పాటు కార్మిక సంఘాలు, కార్మికుల కుటుంబాలు కూడా డిమాండ్ చేస్తూ వస్తున్నటువంటి పరిస్థితి. మొత్తంగా నిన్న జరిగినటువంటి ఘటనతో ఒక్కసారిగా చౌటుప్పల్ పరిసర ప్రాంతాలన్నీ కూడా ఉలిక్కిపడ్డాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే బృందావన్ ఆ కంపెనీలో 2 రియాక్టర్లు పేలినటువంటి ఘటనలు దాదాపు 5 కిలోమీటర్ల దూరం వరకు కూడా ఆ శబ్దం వినిపించిందంటే ఏ స్థాయిలో పేలుడు జరిగిందని కూడా ఒకసారి ఆలోచించుకోవచ్చు. ఆ సమయంలో కార్మికులు అత్యధికంగా ఆ షిఫ్ట్ అంటే విధులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంటే వాళ్ళందరూ కూడా ఏదైతే వాళ్ళ ప్రాణాలు కూడా ప్రమాదం వాటిల్లేటువంటి అవకాశం ఉండేది. ఇప్పటికైనా అధికార యంత్రాంగం ప్రభుత్వంతో పాటు ఫార్మా కంపెనీల యజమాన్యులు కూడా ఆ డబ్బులు అంటే ధనార్జన ధ్యేయంగా పనిచేయకుండా కార్మికుల ప్రాణాలని దృష్టిలో పెట్టుకుని రక్షణ చర్యలు చేపట్టాల్సినటువంటి అవసరం అయితే స్పష్టంగా ఉంది. అర్ణ.
Okay Ashok, thank you.